నిరుద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్. బ్రాడ్కాస్ట్ ఇంజనీరింగ్ లిమిటెడ్లో పలు పోస్టులను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ను విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ప్రకారం మొత్తం నలభై నాలుగు పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ పోస్టులకు ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. పోస్టుల వివరాలు. మొత్తం ఖాళీల సంఖ్య నలభై నాలుగు. అర్హతలు: గుర్తింపు పొందిన యూనివర్సిటీలో డిగ్రీ పాసై ఉండాలి. ఈ పోస్టులపై అనుభవం ఉంటే మంచిదని చెబుతున్నారు. జీతం: పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థుల జీతం విషయానికొస్తే ముప్పై నాలుగు వేల మూడు వందల అరవై రెండు రూపాయలు నెలకు చెల్లిస్తారు. ఆ తర్వాత ఇంక్రిమెంట్స్ కూడా ఉంటాయని అధికారులు చెబుతున్నారు. వయోపరిమితి: ఈ పోస్టులకు అప్లై చేసుకునే అభ్యర్థుల వయస్సు నిబంధనల ప్రకారం ఉంటుంది. దరఖాస్తు రుసుము ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, పీహెచ్ fee ఐదు వందల ముప్పై ఒకటి రూపాయలు. జనరల్, ఓబీసీ, మాజీ సర్వీస్మెన్, మహిళా రుసుము ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఫీజును కేవలం ఆన్లైన్ ద్వారానే చెల్లించాలి. ఫీజును చెల్లించిన తర్వాత రిసిప్ట్ను దగ్గర ఉంచుకోవాలి. ఈ ఉద్యోగాలపై ఆసక్తి కలిగిన వారు బీఈసిఐఎల్ అధికార వెబ్సైట్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది లింక్ను క్లిక్ చేసి పూర్తి వివరాలను తెలుసుకొని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా వాట్సాప్ గ్రూప్లో మరియు టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది.